సొరకాయతో చేసిన 3 రకాల recipes అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. నమస్తే, Siri Sri Creations స్వాగతం. ఈ రెసిపీ వీడియో మీకు నచ్చితే కనుక ఛానల్ని లైక్ చేయండి, ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. బాండీలో నూనె వేసి ఈ నూనె వేడెక్కిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు వేసి 3 చీల్చిన పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు వేసి కాసేపు వేగించుకోవాలి. ఇలాగా వేగించిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మంచి సువాసన కోసం కరివేపాకు వేసుకొని కాసేపు వేగించుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టి కాసేపు ఇలాగా వేగించిన తర్వాత కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు కలిపి ఈ సొరకాయ ముక్కల్ని అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి పై పైన కొంచెం నీళ్లు జల్లుకోవాలి. నీళ్లు జల్లటం వల్ల సొరకాయ ముక్కలు తొందరగా మెత్తపడతాయి. తర్వాత దీని మీద మూత పెట్టేసి ముక్కల మీద ఫ్లేమ్ని మధ్య మధ్యలో మీడియంలోకి పెడుతూ లోలోకి పెడుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు కూరకి చాలా రుచికరమైన పేస్ట్ని తయారు చేసుకుందాం. 4 టేబుల్ స్పూన్ల నువ్వుల్ని యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ ఆవాలు వేసి, 1 టీ స్పూన్ కన్నా ఎక్కువ యాడ్ చేయకూడదండి, ఆవాలు వాడకూడదు, చేదొస్తుంది కూర. కాబట్టి 1 టీ స్పూన్ మాత్రమే కలుపుకొని నువ్వులు మునిగేంత వరకు మాత్రమే నీళ్లు పోసుకొని ఇది ఒక పావు గంట పాటు నానపెట్టుకోవాలి. పావు గంట పాటు నానపెట్టిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి. ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. నీళ్లు తీసేసి మిక్సీ జార్లో ఈ నువ్వుల్ని ఆవాల్ని యాడ్ చేసుకుని ఇలాగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. తరువాత చిన్న కొబ్బరిని తీసుకొని ఇలాగా ముక్కలుగా చేసి బాగా ఫైన్గా కొబ్బరిని పేస్ట్ చేసుకోవాలి. కొబ్బరి వాడటం వల్ల కూరకి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు కూరకి తగినంత ఉప్పుని కలుపుకోవాలి. నువ్వులు, ఆవాలు పేస్టు, కొబ్బరి వీటన్నిటికీ కలిపి నేను ఉప్పుని కూరలో యాడ్ చేశానండి. ఇప్పుడు ఉప్పు కలిపిన తర్వాత మూత పెట్టేసి కాసేపు ఆగిన తర్వాత మళ్ళా తగినంత కారం కలుపుకోవాలి. నేను పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కలిపాను కాబట్టి కారం కొంచెం తక్కువ వేసానండి. ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేశాను. ఇప్పుడు బాగా ఈ కారం కలిసిన తర్వాత ఇందులోకి ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి నువ్వుల పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన కొబ్బరిని కలుపుతున్నాను. తరువాత గ్రైండ్ చేసిన ఈ నువ్వులు ఆవాల పేస్ట్ని కలుపుతున్నాను. ఇప్పుడు ఈ కూరలోకి ఈ నువ్వుల పేస్ట్ కొబ్బరిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ నువ్వుల పేస్ట్ కలిపే ముందు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మిక్స్ చేసుకుంటే గనక మంచిది.
నువ్వుల పేస్ట్ కలపంగానే ఫ్లేమ్ లోలో పెట్టుకోవాలండి. నువ్వుల్లో ఏమైనా పచ్చుంటే గనక పోతుంది. బాగా వేడికి నువ్వులు బాగా ఉడికిపోతాయి, నువ్వుల పేస్ట్ ఉడికిపోతాయి. ఇప్పుడు చివర్లో కాస్త 1 టీ స్పూన్ నూనె వేస్తున్నాను. ఇలాగ చివర్లో నూనె వేయటం వల్ల కూర చాలా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు కొత్తిమీరని కలిపి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా చాలా హెల్దీ కూర అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సింపుల్ కానీ చాలా ఆరోగ్యకరమైన కూర. కొత్తిమీర కలుపుకొని ఒక్క 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించి తీసేయటమే, అంతేనండి. ఎంతో ఎంతో టేస్టీగా ఉండే sorakaya aava pettina kura రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయాల్సిన కూర. నెక్స్ట్ సొరకాయ టొమాటోతో చాలా చాలా రుచిగా ఉండే పచ్చడిని ఎలా చేయాలో చూద్దాం. ఈ సొరకాయ పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సులువుగా అయిపోతుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. బాండీలో నూనె వేసుకుని ఈ నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఒక 300 గ్రాముల సొరకాయ ముక్కలు వేసి కాస్త పసుపు వేసి వేగిస్తున్నాను. ఇందులో నీళ్ళేమీ కలపట్లేదు, నీళ్ళేమీ కలపకుండానే ఈ సొరకాయ ముక్కల్ని వేగిస్తున్నాను. కాసేపు ఇలాగా వేగించి మూత పెట్టేసిన తర్వాత ఒక 5 నిమిషాలు వేగించిన తర్వాత మూత తీసేసి ఇందులోకి ఒక పెద్ద టొమాటోని ముక్కలుగా కట్ చేసి యాడ్ చేశాను. తర్వాత తగినంత ఉప్పును కలిపి బాగా ఈ సొరకాయ ముక్కల్లో టొమాటో ముక్కల్ని కలుపుతున్నాను. సొరకాయ ముక్కలతో పాటు టొమాటో కూడా తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. సొరకాయ టొమాటో ముక్కలు బాగా వేగి దగ్గర పడ్డాయి. వీటిల్ని ఈ వేగించిన ఈ సొరకాయ టొమాటో ముక్కల్ని చల్లారి పెట్టుకొని ఇప్పుడు పోపు తయారు చేసుకుందాం. పచ్చళ్ళలోకి ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి కాసేపు వేగించుకోవాలి. ఒక పావు టీ స్పూన్ నూనె వేస్తే చాలు, అంతకన్నా అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి మెంతులు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు వేసి కాసేపు ఈ పోపుని వేగించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. పోపులో ఈ వెల్లుల్లి కాసేపు వేగించిన తర్వాత ఇందులోకి ఒక 1 టీ స్పూన్ ధనియాల్ని కలుపుకోవాలి. ధనియాలు కలపటం వల్ల ఈ సొరకాయ పచ్చడికి చాలా మంచి సువాసన, టేస్ట్ వస్తాయి. కాసేపు ఈ పోపుని వేగించిన తర్వాత ఇందులోకి ఒక 3 పచ్చిమిరపకాయలు చీల్చుకొని వేశాను. ఎండుమిరపకాయలను కూడా ఒక 3 ఎండుమిరపకాయలని కలిపాను. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలని ఈ పోపుతో పాటు వేగించుకోవాలి.
పోపు గింజలతో పాటు ఈ పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు వేగి మంచి సువాసన వస్తుందండి. పోపు గింజలు వేగేటప్పుడే మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు ఇవి వేగిన ఈ పోపు గింజల్ని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్లో చల్లార్చిన ఈ పోపును ముందు గ్రైండ్ చేస్తున్నానండి. ఈ పోపును మిక్సీ జార్లో వేసి ఫైన్గా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పోపు కరెక్ట్గా వేగితే గనక పచ్చడి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఇలాగ పోపుని గ్రైండ్ చేసిన తర్వాత వేగించిన సొరకాయ టొమాటోని ఇందులో మిక్సీ జార్లో కలుపుతున్నాను. ఉప్పుని ముందే యాడ్ చేశానండి. ఉప్పుని సొరకాయ ముక్కలు కలిపేటప్పుడే, వేగించేటప్పుడే ఉప్పు కలిపాను, ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు కొంచెం చింతపండుని, చిన్న చింతపండుని వేసి పోపుతో పాటు బాగా గ్రైండ్ చేస్తున్నాను. పోపుతో పాటు ఈ సొరకాయ టొమాటో ముక్కల్ని గ్రైండ్ చేసేసాను. ఇప్పుడు చివరికి ఇంగువ పోపుని కలుపుతున్నాను. మంచి సువాసన వస్తుందండి. ఇంగువ పోపు కలిపి పచ్చళ్ళలో మిక్స్ చేసేయటమే. చాలా చాలా రుచికరమైన సొరకాయ టొమాటో పచ్చడి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అన్నంతో, రైస్తో పాటు చపాతీలో కూడా ఈ చట్నీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ సొరకాయ పెసరపప్పుతో పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. పెసరపప్పుతో చేసిన కమ్మటి sorakaya pappu ఒంటికి కూడా చాలా చలువ చేస్తుంది. పెసరపప్పు వల్ల ఒక పావు కప్పు పెసరపప్పును తీసుకొని నీళ్ళల్లో నానవేసుకోవాలి. ఈ పప్పు చేసే ఒక పావు గంట ముందు పెసరపప్పు నానేసుకుంటే గనక తొందరగా ఉడికిపోతుంది. ఒక 500 గ్రాముల సొరకాయ ముక్కల్ని తీసుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకొని, ఈ నూనె వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి, కొన్ని కరివేపాకులు వేసి, ఒక 2 ఎండుమిరపకాయలు వేసి కాసేపు వేగించుకోవాలి. ఇప్పుడు తరిగిన ఒక 500 గ్రాముల సొరకాయ ముక్కలు వేసుకొని నానపెట్టిన పెసరపప్పులోంచి నీళ్ళన్నీ తీసేసి సొరకాయ ముక్కల మీద వేసి పెసరపప్పు మునిగేంత వరకు మాత్రమే నీళ్లు పోసుకోవాలి. పెసరపప్పు మునిగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టి పావు టీ స్పూన్ పసుపు వేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేస్తూ ఇలాగా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి. ఉడికేటప్పుడు నీళ్లు పొంగిపోకుండా చూసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మళ్ళా పోపు తయారు చేసుకుందాం. ఒక 2 టీ స్పూన్ల నూనెలో మళ్ళా ఒక అర టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు వేసి ఒక 6 ఎండుమిరపకాయలు చిదిమి వేసుకోవాలి. కాస్త వీటిల్ని వేగించుకోవాలి. లో ఫ్లేమ్లో వీటిల్ని రోస్ట్గా వేగించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసి కాసేపు వేగించిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఈ పోపుని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. చివర్లో పప్పులో కలుపుకోవాలి. ఒకసారి మూత తీసేసి ఇందులో 1 టీ స్పూన్ అల్లం పేస్ట్ని వేసుకోవాలి. ఈ సొరకాయ పెసరపప్పు కాంబినేషన్లో అల్లం వేస్తే గనక పప్పు చాలా చాలా రుచిగా ఉంటుంది.
బాగా పెసరపప్పు ఉడికిన తర్వాతే ఇందులో ఉప్పు కలుపుకోవాలండి. ముందు ఉప్పు కలపకూడదు. పెసరపప్పు ఉడికి బాగా దగ్గర పడుతున్నప్పుడే ఉప్పు కలుపుకోవాలి. ఇప్పుడు పెసరపప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ సొరకాయ పప్పులో 2 సార్లు పోపు కలుపుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి. పోపుని ఎండుమిరపకాయల్ని, ఈ పప్పుకి తగినంత ఎండుమిరపకాయల్ని వేగించి గ్రైండ్ చేయటం వల్ల పప్పుకి చాలా రుచి వస్తుంది. ఇప్పుడు వేగించిన పోపు ప్లస్ ఎండుమిరపకాయల పేస్ట్ని గ్రైండ్ చేసి ఈ పప్పులో కలుపుకోవాలి. ఇంగువతో పాటు పోపుని గ్రైండ్ చేసాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచేయటమే, అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పెసరపప్పుతో చేసిన పప్పు రెడీ అయిపోయింది. తప్పకుండా ఈ పప్పుని మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సొరకాయతో నువ్వులు ఆవా పెట్టిన కూర, సొరకాయ టొమాటో పచ్చడి, మళ్ళా సొరకాయ పెసరపప్పు కలిపిన ఈ పప్పు చాలా చాలా రుచిగా ఉంటుందండి. 3 రకాల సొరకాయ రెసిపీస్ని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీస్ మీకు నచ్చితే ఛానల్ని లైక్ చేయండి, ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.